గాంధీభవన్లో మీడియాతో మంత్రి పొన్నం ప్రభాకర్ కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడడం కంటే ముందు వారి పార్టీ అంతర్గతంగా జరుగుతున్న అంశంలో స్వయంగా కవిత మాట్లాడుతూ కేసీఆర్ దేవుడు ఆయన చుట్టూ దయాలు చేరాయో అని ఆయన మాట్లాడారు ಅಂತರ್ಗ ಪಾರ್ ಕವಿತಾರೆ ದಯ್ಯಾಲಿ ಜವಾಬ್ದಾರ గారి యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ విచేత ఫీల్ అయ్యి ఏదో ఒకటి గట్టిగా అందుకే కవిత గారికి పోయి మళ్ళీ కేటీఆర్ గారికి ముందు వస్తారని ఆలోచనతో చెప్పిన అసలు చెప్పడం తెలియదు బేస్లెస్ ఆరోపణల మీద రియాక్ట్ అయ్యే అవసరం లేదు నేను ఒకటే అడుగుతా ఉన్నా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే కంటే ముందు మీ పార్టీలో మీ కుటుంబ సభ్యురాలు గారు దేవుడు పక్కన కొంతమంది దయాలు ఉన్నారు నా లేఖ లీక్ కావడం అంటేనే దానికి నిదర్శనం చెప్పిన దానికి జవాబు చెప్పి దాని తదుపరి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే మేము మా నాయకత్వం తప్పకుండా జవాబు చెప్తామని మన